ఓం నమో వెంకటేశాయ అందరికీ. కామారెడ్డిలో చూడండి, భారీ వర్షం పడతా ఉంది ఈరోజు. గణేష్ పెట్టే టైంలో వర్షం అనేది చాలా ఎక్కువగా పడతా ఉంది. చూసుకోవచ్చు, కామారెడ్డి ఈ విధంగా ఉంది. మరి కింద చూస్తే నీళ్ళన్నీ ఈ విధంగా జామ్ అయిపోతా ఉంది. కామారెడ్డి పరిస్థితి ఈ విధంగా ఉంది. చూసుకోవచ్చు, మామూలుగా ఏ విధంగా లేపడ లేపుతా ఉంది వర్షం అయితే. రాత్రికి వెళ్ళి కొడతా ఉంది. ఈరోజు వినాయకులు ఎట్ట పెడతారో తెలియదు. నీళ్ళైతే చూసుకోవచ్చు, ఈ విధంగా జామ్ అయిపోతా ఉన్నాయి టోటల్గా వర్షం. ఇది మన ఎన్జిఓస్ కాలనీలో ఇంత వర్షం నీళ్ళు అనేది కారిపోతా ఉన్నాయి. మరి చూసుకోవచ్చు, జూమ్ చేస్తే నీళ్ళు ఏ విధంగా ఉన్నాయి. ఫుల్ వర్షం ఈరోజు. ఆకాశానికి ఏమైందో ఎలా, ఆకాశానికి అయితే చిల్లు పడ్డట్టా ఉంది, కొట్టడా కొడతా ఉంది. మరి చూడండి.